ఏపీకి స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి జగన్మోహన్రెడ్డి పాలన ప్రారంభమయ్యే వరకు కేవలం 11 మెడికల్ కళాశాలలే ఉంటే రాష్ట్రానికి ఏకంగా 17 నూతన మెడికల్ కళాశాలలను తీసుకువచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్రెడ్డిదేనని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. నెల్లూరు నగర వైసీపీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమం పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ రోజు జగన్మోహన్రెడ్డి తీసుకువచ్చిన మెడికల్ కళాశాలలను అమ్మకానికి పెట్టిన చరిత్ర చంద్రబాబు నాయుడుదన్నారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణపై ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉన్నప్పటికీ మెడికల్ కళాశాలలను అమ్మేయాలనే దుర్బుద్ధితో చంద్రబాబు నాయుడు కుటీల రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ డివిజన్ ఇన్ఛార్జీలు, నెల్లూరు నగర నియోజకవర్గ పరిశీలకులు చిల్లకూరు సుధీర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎంతో గౌరవంగా, గర్వంగా మా రాష్ట్రంలో పేద ప్రజల కోసం ఇన్ని ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయని చెప్పుకోవడం ప్రతి స్టేట్కి కూడా ఒక గర్వకారణమైనటువంటి ఇష్యూ. మరి అలాంటి సందర్భంలో ఇంత పెద్ద స్టేట్కి సంబంధించి కేవలం 11 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నప్పుడు 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలను అదనంగా తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అయితే, వాటన్నింటినీ కూడా ఈరోజు అమ్మకానికి పెట్టినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. మరి దీనికి వ్యతిరేకంగా అనేకమైనటువంటి కార్యక్రమాలని జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, జగన్మోహన్ రెడ్డి గారి ఇచ్చినటువంటి డైరెక్షన్స్ మేరకు, ఆదేశాల మేరకు అనేక కార్యక్రమాలు, అనేక పోరాటాలు కూడా చేసినాం. అయితే ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడు గారు అమ్మేయాలా అన్న ఆలోచనకు వచ్చి ఆ పరంగానే ముందుకెళ్ళడం, అందులో కూడా వారికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులకి వాటన్నిటిని కూడా ఈ ఇన్వాల్వ్ చేయడం, వాళ్ళ చేతుల్లో పెట్టడానికి ప్రయత్నించడం కూడా జరుగుతూ ఉంది. మరి దీనికి సంబంధించి కోటి ఉద్యమాల సేకరణ ఒకటి విస్తృతంగా జరుగుతూ ఉంది. ప్రతి వాడవాడలో కూడా, ప్రతి ఇంటిలో కూడా ఒక వ్యక్తి వచ్చి సంతకాలు పెట్టడం అనేది ఈరోజు ఆ కార్యక్రమం పెద్ద ఎత్తున సుమారుగా కోటి అనుకుంటే అది 1.5 కోటికి దాటిపోయే పరిస్థితి ఈరోజు మనకు కనపడతా ఉంది. నెల్లూరు నగరంలో కూడా 60,000 అనుకుంటే 1,00,000 దాటే పరిస్థితి కనపడతా ఉంది. మరి దీనికి సంబంధించి ఈ నెల 28వ తారీఖున అంటే మంగళవారం రోజున ర్యాలీగా వెళ్ళి కలెక్టరేట్లో కానీ, ఆర్డీఓ ఆఫీసుల్లో కానీ, తహసీల్దార్ ఆఫీసుల్లో కానీ అన్నింటిలో కూడా విజ్ఞాపన పత్రాలు అందించాలా అన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సూచన మేరకు రేపు 28వ తారీఖున నెల్లూరు నగర నియోజకవర్గంలో విఆర్సీ సెంటర్లో ఉన్నటువంటి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీగా వెళ్ళి అక్కడ ఏదైతే వీళ్ళు ఇచ్చినటువంటి తీసుకుంటున్నటువంటి డెసిషన్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయాలా అన్న అంశానికి దాన్ని ఇంకొకసారి ఆలోచించాలా, దాన్ని డ్రాప్ చేసుకోవాలా అన్న ఆలోచనతో ఆయనకి విజ్ఞాపన పత్రం ప్రభుత్వానికి పంపించడానికి, కలెక్టర్ ద్వారా పంపించడానికి విజ్ఞాపన పత్రం కూడా ఆ రోజు ఇవ్వడం కూడా జరుగుతుంది. దీనికి సంబంధించి నగరంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరూ కూడా పాల్గొనాలని సవినయంగా అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు 28వ తేదీ కలెక్టర్ ఆఫీస్ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ప్రతి ఒక్కరు వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మా సిటీ ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు వచ్చి ఈ కార్యక్రమం జగవిజయం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నాయకులు ప్రతి ఒక్కరు వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
మన బిడ్డలందరూ కూడా, పేద బిడ్డలందరూ డాక్టర్లు కావాలి అంటే ఆ రోజు మనకి మన ప్రభుత్వం మనకి నాకు తెలిసి స్వతంత్రం వచ్చిన కాడి నుంచి మనకి 11 కాలేజీలు ఉన్నాయి. 11 కాలేజీలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మనకి 17 కాలేజీలు తేవడం జరిగింది. ఎందుకంటే ప్రతి పేదవాడు డాక్టర్ అవ్వాలా, చదువుకోవాలా అనే ఉద్దేశంతో 10 కాలేజీలు పెడితే మనం 17 కాలేజీల్లో కూడా 5 కాలేజీలు పూర్తి చేశాం 2024కి. నా 5 కాలేజీలు పూర్తి చేసిన తర్వాత ఇంకొక 5 కాలేజీలు మళ్ళా కూడా మనం 2025-26 అంతా కూడా పూర్తి చేసిస్తామని చెప్పని అవి పూర్తిగా అన్నీ కూడా కాలేజీలో మనం చేరేదానికి వర్క్ దిశలుగా ఉన్నాయి. అలాంటి పక్షంలో ఇంకొక 6 కాలేజీలు ఇంకొక సంవత్సరం తర్వాత కూడా పూర్తి చేసి ఇచ్చే విధంగా 2027-28 పూర్తిగా 17 కాలేజీలు మనం పేద ప్రజలకి మన మెడికల్ విద్యని అందించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెడితే ఈ కూటమి ప్రభుత్వం, ఈ చంద్రబాబు నాయుడు ఈ అన్నిటిని కూడా కాలేజీని ప్రైవేట్ పరం చేయాలని చెప్పని దుర్మార్గంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రవర్తిస్తున్నాడు. ఎందుకంటే వారి వారి పసుపు చొక్కా తగిలించుకున్న వాళ్ళ ఎమ్మెల్యేలకు, మంత్రులకు వాళ్ళకి ఒక ఎకరా రూపాయి లెక్కన కట్టబెట్టడం అనేది ఎంత దారుణం ఒకసారి ఆలోచించండి. ప్రైవేటు పరం అయిన తర్వాత మన పేద ప్రజలు ఎవరు కూడా మెడికల్ విద్యని పొందాలంటే చాలా ఇబ్బంది పడతారు. రేపు 28వ తేదీ నెల్లూరు నగరం నుంచి చాలా పెద్ద ఎత్తున మేము ఈ ఒక విన్నప పత్రం కార్యక్రమాన్ని మన నెల్లూరు సిటీ నగర ఇన్ఛార్జ్ మన చంద్రశేఖర్ రెడ్డి సారు ఆధ్వర్యంలో భారీ ఎత్తున మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పని తెలియజేస్తాం.
రాబోయే రోజుల్లో వైద్య విద్య పేద బిడ్డలకి అసలు అందనే అంత దూరం అవుతుంది, కలే అవుతుంది. మళ్ళీ చదువుకునేదానికి చాలా పిల్లలు చాలా ఇబ్బంది పడతారు. దానివల్ల ప్రభుత్వ ఆసుపత్రులు అందనంత వాళ్ళకి వైద్యం కూడా అందదు పేద ప్రజలకి. దీనివల్ల చాలా అనర్థాలు జరుగుతాయి. ఇది ఆపాలన్న ఉద్దేశంతో, పేద ప్రజలకు మేలు చేయాలన్న ఉద్దేశంతో జగనన్న కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమం ద్వారా సంతకాలు సేకరించి గవర్నర్కు అందజేసి ఈ దారుణాన్ని ఆపడానికి ప్రజల పక్షాన ఉన్న నేతగా ఆయన మా అందరి తరఫున ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి తెలిసిన తర్వాత స్వచ్ఛందంగా వచ్చి చేస్తున్నారు. మా ఇంటికైతే ఇంటికి వచ్చి మరీ చేస్తున్నారు. అంత ప్రజల్లో అంత వ్యతిరేకత అయితే మూటగట్టుకున్నారు కూటమి ప్రభుత్వం. కాబట్టి రేపు రాబోయే 28వ తేదీన కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేసి మా Nellore city incharge MLC Parvathareddy Chandrasekhar Reddy ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కలిసి వినతి పత్రం అందజేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం.
దాదాపు 10,000 బెడ్లున్న హాస్పిటల్స్ రాష్ట్రం అంతా సెమీ రూరల్ ఏరియాలో వచ్చుండేటి. ఈ 17 మెడికల్ కాలేజీలకి అనుబంధంగా వైద్యశాలలు దాదాపు 10,000 బెడ్స్తో అందుబాటులోకి వచ్చిండేటివి. అందువల్ల పేద ప్రజలకి సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు ఉచితంగా అందే అవకాశం ఉండింది. ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ వైద్య కళాశాలన్నింటినీ వాళ్ళ అనుయాయులకి, వాళ్ళకి సంబంధించిన మంత్రులకి, వాళ్ళ సామాజిక వర్గానికి కట్టబెట్టే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఈరోజు పేద ప్రజలకి వైద్యం అందని ద్రాక్ష అవుతుంది. పేద విద్యార్థులకి, పేద బిడ్డలకి వైద్యం చదువు అందుబాటులో లేకుండా పోతుంది. అందువల్ల ప్రజలందరూ కూడా ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ రేపు 28వ తేదీ అంబేద్కర్ విగ్రహం నుంచి కలెక్టరేట్ దాకా జరిగే ర్యాలీలో పాల్గొని సంఘీభావం తెలపాలని, ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, VV Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.